ఓం. పఠన పాఠనములు చేయువారి నియమములు సత్యార్థ ప్రకాశము. అంటే ఎవరైతే పాఠం చెప్పేవారు అలాగే పఠనము అధ్యయనం చేసేటటువంటి వారు ఎటువంటి నియమాలను పాటించాలి చూడండి. ఇయది ఇక్కడ శిక్షావల్లి తైత్తరీయ ఉపనిషత్తులో శిక్షావల్లిలో చెప్పబడినటువంటి ప్రమాణాన్ని తీసుకొని మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు. ఇవి చదువువారియు చదివించువారియు నియమాలు. ఇక్కడ మనం ఇప్పుడు చెప్పేటివన్నీ కూడా ఎవరైతే చదువుకుంటుంటారో అలాగే చదువు చెప్తూ ఉంటారో వారు ఈ నియమాలను పాటించాలి. యథార్థ ఆచరణముతో చదవవలయను. అంటే ఎవరైతే ఇలా సద్గ్రంథము పఠనం చేస్తుంటారో వేదాధ్యయనం చేస్తుంటారో వారు వారి ఆచరణ ఎలా ఉండాలి? యథార్థంగా ఉండాలి. అలాగే యథార్థ ఆచరణముతో వారు చదవలయను, చదివింపవలయను. సత్యాచరణముతో సత్య విద్యలను చదివి చదివింపవలయను. వారు ఆచారం కూడా సత్యాచరణ పరులై ఉండాలి. అప్పుడు అటువంటి సత్యాచరణముతో వారు సత్య విద్యలను చదివి చదివింపవలయను. తర్వాత తపస్వి అయి అంటే ధర్మ అనుష్ఠానము వనర్చుచు వేదాది శాస్త్రములను చదువవలయను. ఆ యొక్క ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ చదువు చెప్పడము చదవడము ఇటువంటి వారు తపస్సులై ఉండాలి. అంటే ఏంటి? ధర్మ అనుష్ఠానమును ఉనర్చుచు వేదాది శాస్త్రములను చదవవలయను, దాన్ని తపస్సు అంటారు ఇక్కడ. అలాగే చదవలయను, చదివింపవలయను. బాహ్యేంద్రియములను దుష్టాచరణము నుండి సర్వవిధ దోషముల నుండి తొలగించి చదువుచూ చదివించుచూ ఉండవలయను. అలాగే ఈ పఠన పాఠనములు చేసేటటువంటి వారు ఈ యొక్క బాహ్య ఇంద్రియములను దుష్టాచరణము నుండి మరల్చి అలాగే సర్వవిధ దోషముల నుండి తొలగించి చదువుచూ చదివించుచుండవలయను. తర్వాత అగ్నులను విద్యుత్తు మున్నగు అగ్నులను తెలుసుకొని చదువుచూ చదివించుచూ పోవలయను. అంటే ఇక్కడ అగ్నిహోత్రము మొదలైనటువంటి అగ్ని విద్యలను గురించి కూడా బాగా తెలుసుకొని ఆ విధంగా అగ్నిహోత్రమును కూడా చేయుచు చదువుచూ చదివించవలయను. అలాగే అగ్నిహోత్రము చేయుచు పఠన పాఠనములు ఉనర్పవలయను. అంటే చదువుకునేటటువంటి వారు అగ్నిహోత్రం అనేది తప్పకుండా చేయాలి. అలా అగ్నిహోత్రం చేస్తూ చదువుకోవాలి. తర్వాత అతిథులను సేవించుచు చదివి చదివింపవలయను. నెక్స్ట్ అతిథులను కూడా మనము సేవిస్తూ ఉండాలి అధ్యయనము అధ్యాపనం చేసేటటువంటి వారు. అలాగే మనుజులకు సంబంధించినటువంటి వ్యవహారములను యథాయోగ్యముగా నిర్వర్తించుచు చదువవలయను, చదివింపవలయను. అలాగే మనము మన వ్యవహారం కూడా ఏ విధంగా ఉండాలి, యథాయోగ్యంగా ఉంటూ ఆ విధంగా మనము చదువుతూ చదివించాలి.
సంతాన పాలనము రాజ్యపాలనము చేయుచు పఠన పాఠనములు జరపవలెను. ఒకవేళ ఆ రాజు అయినాడు అనుకోండి, అప్పుడు అతను తన యొక్క సంతానాన్ని కూడా చూసుకుంటూ అలాగే రాజ్యపాలన కూడా చేయుచు చదువుచు చదివించాలి. వీర్యమును రక్షించుచు వృద్ధి చేయుచు పఠన పాఠనములు జరపవలెను. అలాగే వీర్యాన్ని కూడా తను నాశనం చేసుకోకుండా దాన్ని కాపాడుకొని రక్షించుచు, రక్షించడమే కాకుండా వృద్ధి చేయుచు, అంటే ఓజస్సుగా శరీరంలో మార్చుకొని వృద్ధి చేసి పఠన పాఠనములు చేయవలెను. తన సంతానమును శిష్యులను పాలించుచు పఠన పాఠనములు జరుపుచుండవలెను. అలాగే తన యొక్క సంతానాన్ని శిష్యులను కూడా బాగా వారికి కూడా మంచి శిక్షణలు ఇచ్చు వాళ్ళను కూడా పాలిస్తూ, అంటే వాళ్ళను పోషిస్తూ ఆ విధంగా పఠన పాఠనములు చేయవలెను. ఈ విధంగా పఠన పాఠనములు చేసేటటువంటి వారు ఈ నియమాలను పాలిస్తూ ఇవి చేయాలి. అలా ఈ నియమాలను పాటించకుండా నీవు పఠన పాఠనములు చేస్తే నీకు ఆ విద్య రాదు ఏదైనా సరే. కాబట్టి అధ్యయనం చేసేటటువంటి వారు ఈ యొక్క నియమాలను గుర్తుపెట్టుకొని ఆ నియమాలను ఆచరిస్తూ పఠన పాఠనములు చేయవలెను. ఓం.